ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, ఆ బాబా గారి దయ వల్ల ప్రతి బాబా భక్తుడు కూడా ఆనందంగా తన జీవితాన్ని జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. అయితే ఈరోజు బాబాగారు తన బిడ్డలతో ఏం చెప్తున్నారో విందామా? బాబాగారు ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. బిడ్డా, కోట్లలో ఒకరికి దక్కే రాజయోగం ఇప్పుడు నీకు దక్కింది తల్లి. వెంటనే వినమ్మా, అస్సలు వదులుకోవద్దు అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు ఈ సందేశాన్ని ఎవరికైతే వినిపించాలనుకుంటున్నారో, ఈ సందేశం ఎవరి కంట పడిందో వారు ఎంతో అదృష్టవంతులని అర్థమండి. కోట్లలో ఒకరికి దక్కే రాజయోగం మీకు దక్కిందని ఈరోజు బాబాగారు అంటూ ఉన్నారు. ఈ సందేశం కనుక మీరు చూస్తూ ఉంటే, మీరు కనుక ఈ సందేశాన్ని వింటూ ఉంటే తప్పకుండా ఆ అదృష్టవంతులు మీరే అని అర్థం. మిమ్మల్ని ఉద్దేశించే బాబాగారు ఈరోజు ఈ సందేశాన్ని చెబుతున్నారని కూడా అర్థం. ఇందులో బాబాగారి నుంచి బాబాగారు చెప్పేటువంటి ప్రతి మాట మీకు సంబంధించినదే అని అర్థం. ఈ సందేశం మొత్తం కూడా మీకోసం బాబాగారు పంపారు అని అర్థం చేసుకోండి. అయితే ఈరోజు బాబాగారు మీ గురించి ఏం చెప్తున్నారో తెలుసా అండి? బిడ్డ, నువ్వు ప్రతిరోజు నా దగ్గరకు వచ్చి బాబా అందరూ బాగుండాలి అని అందరి మంచి కోరుకుంటావు. ఎంత మంచి మనసు తల్లి నీది. అందరూ నీకు కావాలి అని ఆరాటపడతావమ్మా నువ్వు. కానీ నీ వెనక నీ చుట్టూ ఉన్నవారు మాట్లాడే మాటలు నీకు తెలిస్తే నువ్వు తట్టుకోలేవు తల్లి. ఈ ప్రపంచంలో అందరూ మంచివారే, అందరూ నీవారే అని నమ్మి అందరితో ప్రేమగా మాట్లాడతావు బిడ్డ. నీకొక ముఖ్యమైన విషయం చెప్పనా తల్లి? ఎవరైతే నిన్ను ఎదిరించి మాట్లాడుతారో, నీకు వ్యతిరేకంగా ఉంటున్నారో వారిని నమ్మొచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. కానీ నీ ముందు ఒక మాట, నీ వెనుక ఒక మాట మాట్లాడే వారిని అస్సలు నమ్మకమ్మా. అలాంటి వారిని ఎలా గుర్తించాలి బాబా? అందరూ ఒకేలా ఉంటున్నారు, ఎవ్వరిలో కూడా నేను లోపాలు వెతకలేకపోతున్నాను తండ్రి అని అనుకుంటూ ఉన్నావా? దిగులు పడకమ్మా. అలాంటి వారిని నీకు కనిపించేలా నేను చేస్తాను తల్లి. చీమకి కూడా హాని తలపెట్టని నా బిడ్డకు ఎలాంటి హాని నేను చేరగనివ్వను. నీ సాయి తండ్రి నీకు తోడుగా ఒక రక్షక కవచంలా ఉంటారు బిడ్డ.
ప్రతి ఒక్కరూ నిన్ను గౌరవించేలా, అందరూ నిన్ను మెచ్చుకునేలా ఒక గొప్ప స్థాయిలో నిన్ను నిలబెడతాను. తల్లి, నీకొక మంచి సలహా చెప్తాను వినమ్మా. నేను ముందుగా చెప్పినట్టు ఎవరైతే నీ మెప్పు కోరి నువ్వు ఏది చేసినా నిజమని చెప్తారో, అదే సరైనదని చెబుతూ ఉంటారో వారితో కొంచెం జాగ్రత్తగా ఉండు తల్లి. ఎప్పుడూ కూడా నీ తప్పులు నీకు చెప్పరు. నువ్వు ఏది చేసినా సరే, ఎంత పెద్ద తప్పు చేసినా సరే, ఎంత పెద్ద తప్పు చేయబోతున్నా సరే నిన్ను వారించరు. నువ్వు చేసేదే సరైనదని చెబుతూ ఉంటారు. వారితో చాలా జాగ్రత్తగా ఉండాలి. బిడ్డ, నీకు నిజమైన శ్రేయోభిలాషులు ఎవరో తెలుసా అమ్మా? నువ్వు తప్పు చేయబోతుంటే వారించేవారు, నీపై కోప్పడేవారు. ఒకవేళ నువ్వు ఆ పని చేస్తానని భీష్మించుకు కూర్చుంటే నీతో మాట్లాడకుండా పక్కకు వెళ్ళిపోయేవారు. వారే నీ నిజమైన శ్రేయోభిలాషులు. వారు నువ్వు చేయబోయే, నువ్వు మూటగట్టుకోబోయే పాపకర్మల నుంచి నిన్ను బయటికి లాగాలని చూస్తున్నారు తల్లి. కానీ ఇక్కడ విచిత్రం ఏమిటంటే నువ్వే వాళ్ళని దూరం పెడుతూ ఉన్నావు. ఎవరైతే వాళ్ళ పాపాలని కూడా నీకు అంటగడుతూ ఉన్నారో వాళ్ళనే నీ దగ్గర పెట్టుకుంటూ ఉన్నావు. ఎంత విచిత్రమో కదా తల్లి. ఆలోచిస్తున్నావా నువ్వు? ఈరోజు నీ బాబా చెబుతూ ఉన్నాడమ్మా, నువ్వు ఎవరినైతే ద్వేషిస్తూ ఉన్నావో ఒక్కసారి వారి గురించి ఆలోచించు. వారు చేసిన తప్పేంటో ఆలోచించు. ఒకవేళ నువ్వంతా మంచే చేసినా వారు నిన్ను ద్వేషిస్తే సరే, లేకపోతే నువ్వు తప్పు చేస్తున్నప్పుడు వారు వారించి ఉంటే దయచేసి వారిని నీ దగ్గరకు తెచ్చుకో తల్లి. తప్పైపోయిందని క్షమించమని వారి దగ్గర ప్రాధేయపడు. చూడు బిడ్డా, ఈ రోజుల్లో మంచి బంధం, మంచి స్నేహం దొరకటం చాలా కష్టమైపోయింది. తమకు మంచి చెబుతూ తమ కష్టసుఖాల్లో పాలు పంచుకునేవారు దొరకటం కరువైపోయింది. కానీ నీకలా కాదు తల్లి, వాళ్ళు నీ శ్రేయోభిలాషులు, నీ మంచే కోరుకునేవాళ్ళు. అలాంటి వారిని నీ చేతులారా నువ్వు దూరం చేసుకుంటూ ఉన్నావు బిడ్డ. అలా ఎప్పుడూ చేసుకోవద్దు. మంచి వారి విషయంలో నువ్వు ఒక అడుగు తగ్గినా పర్వాలేదమ్మా, వారిని నీతోనే ఉంచుకో. కానీ తల్లి, నీకు మరొక విషయం కూడా చెబుతున్నానమ్మా. ఇప్పుడు ఎవరైతే నీతో ప్రేమగా ఉన్నారో వారిని కూడా ఒక్కసారి వారి గురించి కూడా ఆలోచించు. వారు నువ్వు తప్పు చేస్తే వారిస్తున్నారా, లేదంటే సర్దుకుపోతూ ఉన్నారా? నువ్వు చేసిందే సరైనదని నొక్కి చెబుతూ ఉన్నారా? ఆలోచించమ్మా. తప్పుని తప్పు అని చెప్పలేని వారు ఎప్పుడూ కూడా నీ పక్కన ఉండకూడదు బిడ్డ. ఎందుకంటే వారు నువ్వు చేసే తప్పులతో పాటు వారి తప్పులను కూడా నీకు అంటగడతారు. చెయ్యరాని పనులు నీ చేత చేయిస్తారమ్మా. జాగ్రత్తగా ఉండు. అందరితో మాట్లాడు తల్లి. ఎవరు ఏం చెప్తున్నారో ఒక్కసారి ఆలోచించు.
తొందరపడి తప్పులు చేసి ఇంకా కష్టాలను కొని తెచ్చుకోకు బిడ్డా. ఈరోజు ఈ సందేశాన్ని చెప్పడానికే నేను నీ ముందుకొచ్చానమ్మా. చూడు తల్లి, ఇన్ని రోజులు నువ్వు పడ్డ కష్టాల వలన నీ కర్మలన్నీ తొలగిపోయాయి. ఇక మంచి జీవితం నువ్వు ప్రారంభించబోతున్నావు బిడ్డ. ఇలాంటి సమయంలో తప్పు చేయకూడదు. నువ్వు ఎక్కడ తప్పు చేసి మళ్ళీ కష్టాలను కొని తెచ్చుకుంటావో అని పరుగు పరుగున వచ్చాను బిడ్డ. చూడమ్మా, నీకు ఓటమి వచ్చినా కానీ దానిని తట్టుకొని నిలబడే శక్తి నేను నీకిస్తాను. నువ్వు జీవితంలో ఓడిపోయినప్పుడు, ఇతరులు నిన్ను అవమానించినప్పుడు, నిన్ను హేళన చేసినప్పుడు కూడా నిన్ను నేను బలంగానే ఉంచాను కదా. ఇప్పుడు నువ్వు ఓటమి నుంచి బయటపడాలని 1000 రెట్లు ఉత్సాహాన్ని నీకు అందించడానికి వచ్చాను. నువ్వు ఎక్కడ తప్పులు చేసి మళ్ళీ ఆ కష్టాలను కొని తెచ్చుకుంటావో అని, ఆ కష్టాలు నీకు రాకుండా ఆ తప్పులను నివారించడానికి ఇంత ముందుగా నేను వచ్చాను తల్లి. నీ బాబా మాటలు అశ్రద్ధ చేయకు. అతి కొద్ది రోజులలోనే ఒక అద్భుతమైనటువంటి జీవితం, నువ్వు ఎలాంటి కోరికలైతే ఈ తండ్రిని కోరావో అన్నీ తీర్చి ఒక అందమైన జీవితాన్ని నీకు నీ కుటుంబానికి ప్రసాదించబోతున్నాను. ఈ విషయం చెప్పడానికి నాకు ఎంతో ఆనందంగా ఉంది తల్లి. నీ మొహంలో ఆనందం చూడాలని నేను ఎంతో ఆశగా ఎదురు చూస్తూ ఉన్నాను బిడ్డ. నువ్వు సంతోషంగా నవ్వుతూ ఉంటే చూసుకోవాలని, నీ ఇంటికి వచ్చి నిన్ను ఒక్కసారి చూసుకోవాలని, నీ కుటుంబంతో ఆనందంగా గడుపుతుంటే ఎలా ఉంటుందో చూడాలని ఎంతో ఆశగా ఉన్నాను. అందుకే నువ్వు తప్పు చేయకముందే నిన్ను హెచ్చరించుకోవడానికి ముందుగానే వచ్చేశానమ్మా. చూడు తల్లి, నీకు తోడుగా ఎప్పుడూ నేనున్నానని చెప్పడానికి ఈరోజు నీకు ఈ సందేశాన్ని తెచ్చాను. నువ్వు కోరుకున్న మార్పులు వెంటనే రావు కదా. వాటి కోసం కొంచెం కష్టపడాలి, ప్రయత్నించాలి, ముఖ్యంగా ఓపికగా ఉండాలి. ఇలా అన్నీ చేస్తేనే నువ్వు కోరుకున్న మంచి స్థానం నీకు దక్కుతుందమ్మా. నీకు చిన్న బాధ రాగానే కృంగిపోకు తల్లి. మనసులో ధైర్యాన్ని నింపుకో. అస్సలు భయాన్ని రానివ్వకు. నీ కష్టం నుంచి ఎలా బయటపడాలో ఆలోచించు. ఆ ఆలోచనకు కావలసిన శక్తిని నేను నీకు అందిస్తానమ్మా. ఒక్క విషయం గుర్తుంచుకో బిడ్డా, నువ్వు కింద పడిపోవాలి అని అనుకునేవారు నీ వారు కాదు. అలా వారు కోరుకునే విధంగా ఏదీ కూడా ఇక్కడ జరగదు, నేను జరగనివ్వను. ఇంకా చెప్పాలంటే వారి ముందే నిన్ను ఎంతో ఎత్తులో నిలబెట్టి వారు ఆశ్చర్యపోయేలా చేస్తాను. ఇక నీకు కావలసిన గెలుపుని తప్పక అందుకుంటావమ్మా.
ఇప్పుడు నీకు చిన్న చిన్న సమస్యలు వచ్చాయని ఓడిపోయావని బాధపడకు. వీటితోనే జీవితం అయిపోయిందని అనుకుంటే ఎలా చెప్పు? ఇంకా నీ జీవితంలో సాధించాల్సినవి చాలా ఉన్నాయని గుర్తించుకో బిడ్డా. నువ్వు అన్నీ సాధించడానికే పుట్టావు. ఎవరైనా ఒకవేళ తప్పు చేస్తే వారిని క్షమించేసేయ్ తల్లి. అలా అని పదే పదే తప్పు చేస్తున్న వారిని నువ్వు క్షమిస్తూ ఉంటే అది కూడా సరికాదమ్మా. కాబట్టి ఒకటి రెండు తప్పులను మాత్రమే క్షమించు. ఇప్పుడు నీకు ఎన్నో కష్టాలున్నాయని నాకు తెలుసు తల్లి, కానీ అవి శాశ్వతం కాదు. ఆ విషయం నీకు చెప్పడానికే వచ్చానమ్మా. నిన్ను చుట్టుముట్టిన మాయను తొలగించడానికే నేనున్నది. వీటన్నింటినీ తొలగించి నీకు ఆనందాన్ని ఇవ్వాలని నీ బాబాని నేను ఆరాటపడుతున్నాను బిడ్డ. ఇక నీ జీవితంలో వచ్చే మార్పు వలన నువ్వు రాజయోగంలో అడుగు పెట్టబోతున్నావు తల్లి. అవును బిడ్డ, ఆ మార్పు ఎలా వస్తుంది బాబా అనుకుంటున్నావా? మార్పు రాదు తల్లి, నేను తీసుకువస్తాను. అంత అద్భుతమైన మార్పుని నీ జీవితంలో జరిపించి నిన్ను ఆనందంగా ఉంచుతాను. ఇక నీ కన్నీరు వెలకట్టలేని ముత్యాల్లా మారి నీ జీవితం బంగారంలా మారబోతోంది తల్లి. ఈ మాట నీకు సంతోషాన్నిస్తుంది కదా? ఇక నువ్వు సంతోషంగా ఉంటావు కదా తల్లి. ఇక నువ్వు రాజయోగాన్ని అనుభవించబోతున్నావు. నీ సాయి మాటలపై విశ్వాసం ఉంచు. ఎప్పుడూ కూడా ఏదో ఆలోచిస్తూ కోల్పోయినట్టు ఉండకు తల్లి. నువ్వు ఎన్నో సాధించాలి. నువ్వు చేయాల్సిన పనులు ఇంకా ఎన్నో ఉన్నాయి. నిన్ను కీర్తించాల్సిన రోజులు కూడా ఇంకా చాలా ఉన్నాయి బిడ్డ. ఇకపై నువ్వు గడిపే ప్రతిరోజు కూడా ప్రతి ఒక్కరికి ఆదర్శప్రాయంగా ఉంటుంది. నీతిగా ఎలా ఉండాలి, నిజాయితీగా ఎలా బ్రతకాలి, ఎలా విజయాన్ని సాధించాలి, ఎలా కష్టాల సమయంలో ముందుకు అడుగు వేయాలని నిన్ను చూసి నేర్చుకుంటారు బిడ్డ. అలాంటి మార్గాన్ని నేను నా బిడ్డకి చూపించబోతున్నాను. చూడు తల్లి, ఈ తండ్రి ఉన్నంత వరకు నువ్వు బాధపడాల్సిన పని లేదు. ఎవ్వరికీ భయపడాల్సిన అవసరమూ లేదు. అన్నీ నేను చూసుకుంటానమ్మా. ఇక నువ్వు దేని గురించి ఆలోచించకు బిడ్డ. అతి కొద్ది రోజులలోనే నీకు దక్కబోయేటువంటి రాజయోగం నీకు కలుగుతుంది. అతి కొద్ది రోజులు వేచి ఉండు. ఈ తండ్రిపై నమ్మకాన్ని కోల్పోకు. నీకు ఎలాంటి సమస్య వచ్చినా నాతో చెప్పుకో బిడ్డ, నేను తీరుస్తాను. మరి కొద్ది రోజులలో ఇతరుల సమస్యలు నువ్వు తీర్చేంత స్థాయికి నువ్వు ఎదుగుతావమ్మా.
ఈ తండ్రి మాటలపై నమ్మకం ఉంచు. నువ్వు ఏదైతే లక్ష్యాన్ని నువ్వు పెట్టుకున్నావో ఆ లక్ష్యాన్ని అతి త్వరలోనే చేరుకోబోతూ ఉన్నావు. దానికి తగ్గ మార్పులు రేపటి నుంచే నువ్వు చూస్తావు బిడ్డ. అప్పుడే నీకు అర్థమవుతుంది, నా బాబా నాకు చెప్పిన సందేశం నిజమవ్వబోతోంది అని. కోట్లలో ఒకరికి దక్కే అదృష్టం నాకు దక్కింది అని అప్పుడు నీకు అర్థమవుతుంది. ధైర్యంగా ఉండమ్మా, నేను నీతోనే ఉన్నాను. నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో అది సాధించబోతున్నావు బిడ్డ. మరొక విషయం తల్లి, నీకు వీలైనప్పుడల్లా నా కోవెలకు వచ్చి నన్ను దర్శించుకొని వెళ్తూ ఉండు. నువ్వు ఏదైతే చెప్పాలని అనుకుంటూ ఉన్నావో అవన్నీ నాతో పంచుకో. నీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. అలాగే నీ శుభవార్తతో కూడా ఒకరోజు ఎంతో ఆనందంతో నా కోవెలకు వస్తావమ్మా. ఆ రోజు కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. తప్పకుండా వస్తావు కదా తల్లి అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డలకు ఒక అద్భుతమైనటువంటి రాజయోగాన్ని ప్రసాదించారండి. అతి కొద్ది రోజులలోనే వారు ఏ లక్ష్యం కోసమైతే ఎన్ని రోజుల నుంచి పరితపించిపోతూ ఉన్నారు, ఏ విజయాన్నైతే వాళ్ళు చూడాలని ఆరాటపడుతూ ఉన్నారో ఆ విజయాన్ని బాబాగారు ప్రసాదించబోతున్నారంట. అతి కొద్ది రోజులలోనే బాబాగారి దర్శనం కోసం, బాబా నేను మిమ్మల్ని అడిగినటువంటి కోరిక నెరవేర్చారు తండ్రి, నెరవేరింది, నేను చాలా ఆనందంగా ఉన్నానయ్యా అని మనం పరుగు పరుగున బాబాగారి దగ్గరకు వెళ్తామంటండి. ఆ రోజు కోసం బాబాగారు ఎదురు చూస్తూ ఉన్నారంట. తప్పకుండా మీ కోరిక నెరవేరిన రోజు బాబాగారి కోవెలకు వెళ్ళి ఆ తండ్రికి ధన్యవాదాలు చెప్పండి. ఆ రోజే బాబాగారి ముందే మరొక లక్ష్యాన్ని నిర్దేశించుకొని రండి. అందులో తప్పకుండా కూడా మీరు విజయం సాధిస్తారండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబాగారి సందేశం. బాబాగారు ఇచ్చిన ఈ సందేశం మీకు గనక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింత మంది బాబాగారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూసేవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంలో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.